గంట కూడా చెట్టు అమ్మవారు సౌడలమ్మ గానాడు నా తల్లి లోకాల శంకరునికి ఏమి ఆపద వచ్చింది, ఏం సంపద వచ్చింది, ఏం కథ వచ్చింది అని ఓరి యారు మండల మండల ఏయ్ గొప్ప ఏయ్ అమ్మవారు సౌడలమ్మారా సౌడాలమ్మ ఏనాడు దొనకొండ పట్టణంలో బలావుల మంది మీద గోల మంది మీద ఏనాడు గోల కావులున్నదో గానాడు లోకాల శంకరుడు నా బిడ్డ సౌడలమ్మ నేలెత్తి కీక పెట్టంగా.
పుట్టల్లకే సౌడమ్మ. దేవుడా దేవుడా సౌడలమ్మ పుట్టల్లకే సౌడమ్మ బయటకు వెళ్తున్నదే. సౌడమ్మ బయటకు వెళ్తుంటే కాళ్ళు చూస్తుంటే అది మూడు కాళ్ళు, చేతులు చూస్తుంటే చందంగా పడతలు, కొర్రలు చూస్తుంటే కోనగిరికిరా, చిరులు చూస్తుంటే రామగిరికిరా, కన్ను చూస్తుంటే అరగడి భర్తలు. ఆ తల్లి సౌడమ్మ ఏదో ఏనాడు ఆ తల్లి పార్వతి ఏనాడు శంకరుడు పిలుస్తుంటే ఏదో ఉదయం లేపితే ఏదో పుట్టలాడుతుంది, కుడి భుజం లేపితే పన్ను పుట్టలాడుతుంది. ఆ తల్లి సోడమ్మ ఆగ్రహమైన కోపానికి వచ్చి దొనకొండ పట్టణంలోకి కరణాల పుట్టలకి సోడమ్మ బయటకెళ్తుంది. సోడమ్మ బయటకెళ్తుంటే అది ఎవరు వెళ్తా ఉన్నది, ఆవులు వెళ్తా ఉన్నది, గోవులు వెళ్తా ఉన్నది, గోపురం వెళ్తా అక్కవేరి సౌడమ్మ అంటేనా అక్కవేరి సౌడమ్మ పుట్టల్లకేలి బయట కల్లంగా ఆవుల మంద పెరుగుతున్నది, గోపురం అంతా పెరుగుతున్నది. వాళ్ళు కోటి ఏడాల కొల్లారాలు, కోటి ఏడాల కొల్లారాలు, కొల్లారాలు కొల్లారాలు కల్లాలు ఆదిశక్తిని కల్లాలు ఏమని పట్టాలు పలకాలంటారు, ఏమని పట్టాలు పలకాలంటారు. ఆదిశక్తి అమ్మవారు, ఆదిశక్తి అమ్మవారిని జనుము ఎత్తుకొని పుట్టల్లకే బయటకెళ్తారు. అయ్యో కొల్లారాలు కల్లాలు శ్రీ గొల్లరాళ్ళు కల్లాలు సిండ్రు చెల్లె దగ్గరికి వచ్చిండ్రు.
అయ్యా
చెల్లె సౌడమ్మ, నా చెల్లెలా సౌడమ్మ, ఎల్ల పుట్టల్లకేలి బయట తెల్లినవు చెల్లె, ఎన్నడు పుట్టల్లకేలి బయట తెల్లని దానివి ఎల్ల పుట్టలకేలి బయట తెల్లినవు. అగ్రమైన కోపానికి వచ్చి పోతున్నావు చెల్లె సౌడమ్మ. అద్దం దేవతమ్మ సౌడమ్మ, అద్దం దేవతమ్మ, అద్దం దేవతమ్మ సౌడమ్మ, అద్దం దేవతమ్మ.
గడవు పిల్లవయమ్మ సౌడమ్మ, గడవు పిల్లవయమ్మ, గడవు ఉండవయమ్మ సౌడమ్మ, గడవు ఉండవయమ్మ. చెల్లే సౌడమ్మ, అయ్యా నీ కళ్ళు ఒక్కుతాము నా చెల్లెలా, నీ కళ్ళు ఒక్కుతాము నా చెల్లెలా, నీ కోపం మీద వందవాడా నా చెల్లెలా, నీ కోపములా నిజమమ్మ నా చెల్లెలా, చెల్లె నువ్వు రాక ముందుకు నా చెల్లెలా.
అన్నయ్య
ఓ చెల్లె సౌడమ్మ, నువ్వు రాక ముందుకు చెల్లె, మా దొరకొండ పట్టణంలో చెల్లె, ఆవులు చచ్చిపోయినాయి చెల్లె, గోవులు చచ్చిపోయినాయి చెల్లె, తినబోదామంటే మాకు తిండి లేదు, అన్నము అమృతమైంది, రొట్టో ఖర్జూరమైంది, నెల్లి కూరతోని పాలు ఎల్ల తీసిన, బొద్ది కూరతోని మేము భోజనాలు ఎల్ల తీసిన సౌడమ్మ.
అన్నయ్య
నా చెల్లె ఈ పొలవరాము చేసి చెల్లె, చెల్లె నువ్వు వెళ్ళిపోతే సౌడమ్మ, మా దొరకొండ పట్నం అంతా ఆగమాగం అయిపోతుంది చెల్లె అని కోడి వేల గొల్లలు రాగా గొల్లలు
లో
దండాలు పెట్టినారు ఎవరారా చెల్లె. నువ్వు దొరకొండ పట్ నువ్వు దొరకొండ పట్నం ఇడిచిపెట్టిపోతే చెల్లె మమ్మల్ని చూసేటోళ్ళు ఎవరు, మాకు దిక్కెవరు, మాకు దీవెవరు?
అన్నయ్య గొల్లరాజులారా,
గొల్లొల్లకు కుల దేవతవై నువ్వు నిలిచినవు చెల్లె సౌడమ్మ. నువ్వెక్కడ పోతే నువ్వు పోతే మా దొరకొండ పట్నం అంత ఆగం కాదు చెల్లె.
అన్నయ్య గొల్లరాజులారా, నా తండ్రి లోకాల శంకరుడు ఎలువెత్తి కీకలు పెడుతున్నాడు. నా తండ్రికి ఆపదే వచ్చిందో సంపదే వచ్చిందో ఓనొక్క గడియ రానొక్క గడియ అక్కడొక్క గడియ మూడు గడియలు నేను మళ్ళీ వస్తా.
మూడు గడియలు అంటున్నావు, వాడికి మూడు గడియలు ఉండేది తెలియదు, ముప్పై ఆరు గడియలు ఉండేది తెలియదు. అవరిదాకా మా దొరకొండ పట్నం అయితే ఆగం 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 అవుతుంది కావచ్చు. మరి మా దొరకొండ పట్నం ఎవరు చూసుకోవాలి?
ఓ అన్నయ్య గొల్లరాజులారా, గానాడు సౌడాలమ్మ కళ్ళ చూస్తున్నదేరా. ఓ అన్నలారా గొల్లరాజులారా, ఆవుల మంద గోవుల మంద నేను పోయేదా కడవంటి ఎవరు చూసుకోవాలని మీరు వలుకుతున్నారా అని గానాడు సౌడలమ్మ కళ్ళ చూసినారు. గానాడు సౌడలమ్మ ఈనాడు కళ్ళ చూసిందో అన్నయ్య అని పూనొక్క గయ్య రానొక్క గయ్య అక్కడొక్క గయ్య అని గానాడు సౌడలమ్మ ఓ కట్టురా కట్టేనా ఏయ్ అమ్మవారు సౌడలమ్మ, ఏయ్ ఆవుల మందకు గోల మందకు నేను వచ్చిన ఆవుల మంద ఆవుమంటే ఆవులైన పొమ్మంటే వాళ్ళు నాని ఆవుల మంద గోల మంద కాడకి కట్టి కట్టింది కదా సౌడాలమ్మ.
చెల్లే సౌడలమ్మ,
అన్నలారా
ఇవాళ నది కట్టు కట్టినవు సరే పర్వాలేదు చెల్లే, మా దొనకొండ పట్నం మీద ఎప్పటికీ నీ కన్నుండాలన్నప్పుడు ఆ సౌడలమ్మ ఏమన్నది అన్నలాలా, నా నెత్తి లోపల పెళ్లి చూడు అన్నలాలా అనే వరకల్లా కోటి వేల గొల్ల రాజులు చెల్లె సౌడమ్మను ఉసుండ పెట్టి నెత్తిలో ఏనాడు పెళ్లి చూస్తున్నారు. అవ్వలాల పాపడ పాపడ వాపుతుంటే పదివేల కోట్ల కళ్ళు కనబడుతున్నాయి. ఎంటికే ఎంటికే వాపుతుంటే ఏడు వేల కోట్ల కళ్ళు కనబడుతున్నాయి. గొల్లరాజు బగ్గు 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 అని కింద ధరణి మీద పడిపోయిండ్రు. గప్పుడు అంటుంది ఆ సౌడలమ్మ, అన్నలాలు మీరు ఎందుకు బాధపడుతుండ్రు? నేను ఎక్కడ పోయినా గాని నా పాపడ పాపడకు పదివేల కళ్ళు ఉన్నాయి, ఇంటికి ఇంటికి ఏడు వేల కళ్ళు ఉన్నాయి. అన్న ఒక్క కన్ను ఎప్పటికీ నీ దొనకొండ పట్నం మీద ఉంటది అన్నలాలు మీరు బాధపడకుండ్రా అని మన్న కామెడి కట్టు కట్టింది. చెల్లే ఒక్క కన్ను మా మీద ఉంటది అన్నవు సరే పర్వాలేదు గాని చెల్లె నువ్వు అయిన తర్వాత చెల్లె నీకు ఏదన్నా అధికారమో నీకేదన్నా బాధలో నీకేమన్నా కష్టం వచ్చినప్పుడు చెల్లె మాకెట్లా తెలివన్నే అని ఆనాడు కోటి వేల గొల్లరాజులు అడుగుతుండ్రు. చెల్లే సౌడమ్మ, నీకు కష్టం వచ్చినప్పుడు మాకెట్లా తెలియాలి చెల్లె?
అన్నయ్యా ఓరి అన్నలారా గానాడు సౌడాలమ్మ ఏనాడు కళ్ళ చూసిందో గొల్లరాజు ఏమన్నా చెల్లెలా నీకు ఏదన్నా ఆపద రానే రావద్దు, అక్కడ నీకు ఏమన్నా ఆపద వస్తే నాకెట్లా తెలియన్నాని కానాడు గొల్లరాజు వలకంగా అమ్మవారు సౌడమ్మ కళ్ళ చూసిందే అమ్మో. ఓరి అన్నలారా గొల్లరాజులారా నేను పోయే కాడ నాకు ఆపది రానే రాదు, ఆపది వచ్చిందా ఈ మందకాడ, ఈ మందకాడ మీరు ఎప్పుడైతే ఉంటారో గా ఆవుల మంద అలుగుతుంది బెరుతుంది అన్నయ్యా, గా మంద ఏనాడు ఎక్కడి మంద అక్కడ వెళ్ళిపోతుంది అన్నయ్య, గావుల మందలు గోల మందలు ఏనాడు బెదిరి వెళ్ళిపోయినారు, నాకు ఆపద వచ్చిందని మీరు అది చేసుకోరని చెప్పింది. కానీ సౌడలమ్మయ్య నేను నా తండ్రి శంకరుని దగ్గర పోతానని
సౌడలమ్మ ఏమన్నది అన్నదాలు మీరు బాధపడకోండి, నాకు ఆపది రానే రాదు. ఒకవేళ ఆపది వచ్చినాడు సవలచ్చ మంద సామి ఆవుల మంద దేవదేవిని మంద దేవిని ఆవుల మంద పడవట పోయేటి మంద తూర్పు పోతుంటది, తూర్పు పోయేటి మంద పడవట పోతుంటది, లాగలు బెదురుతుంటాయి అన్నదాల ఆవులు బెదురుతుంటాయి. అప్పుడు నాకు ఆపద వచ్చిందని తెలుసుకోండి అన్నలాల. అన్నలాల నాకు ఆపద వచ్చిందని తెలుసుకొని సవలచ్చ గొర్రె సవలచ్చ ఆవుల మంద మీద అన్నలాల ఆవుల మందం మీద మీరు కాట్రాయిలు పండుగ చేసుకోరి అన్నలాల నాకు ఆపదచ్చిన్నాడు మీకు పుడుతుంది కాట్రాయిలు పండుగ. నా పేరు మీద అన్నలాల కాట్రాయిల పండుగ చేసుకోండి. సవలచ్చి ఆవుల మంద లోపల గొడ్డుది గొడ్డుదా అని అంటారు గంగి మైలావు, అది గొడ్డుది కాదు అన్నలాల నిండు శూలము నిండు గర్భవతి ఆవు. ఆ గంగి మైలావు తీసుకొచ్చి నాలుగు కాళ్ళు కడిగి నవకందులు వెయ్యిండ్రు, ఊపరము చుట్టూ ఉరగచ్చి పేరెయ్యిండ్రి, ఐదు వస్తాలతోటి ఐదు ఇళ్లతోటి ఐదు తీర్ల సప్పాలు కొట్టుండ్రి. ఆవుల మందకు తూర్పు బందుకొకరు నిలబడుర్రి, పడమటి బందుకొకరు నిలబడుర్రి, అన్నం ముద్దలు కట్టుర్రి అన్నలాల నా పేరు మీద కాట్రాయిలు పండుగ చేసుకోండి అన్నలాల కాట్రాయిలు పండుగ చేసుకొని ఈనాటి గంటని ఈనాప తేరు ఇవాళ నేను ఏతో పట్టుకొని పోతున్నో గదే తోపంటి ఇడిచిపెట్టుండ్రి, ఆ వచ్చిన ఆప తీరుతా అన్నది. సరే పర్వాలేదు నా బిడ్డ, నా బిడ్డ సవడలమ్మా ఎల్లి పొమ్మాని ఎప్పుడున్నాడు కోరివే గొల్లరాజులు.
గానాడు తల్లి సౌడాలమ్మ గొల్లరాజులకు బుద్ధులు చెప్పింది, జ్ఞానాలు చెప్పి గానాడు సౌడాలమ్మ. నా తండ్రి లోకాల శంకరు నన్ను పిలుస్తున్నావు, నా తండ్రికి ఆపతేమి రావచ్చు సంపతేమి రావచ్చు అని ఆ తల్లి మందవి సౌడాలమ్మ బయలుదేరి దొనకొండ పట్టణం నుంచి ఆ తల్లి సౌడాలమ్మ ఆది అమ్మవారు సౌడాలమ్మరా, అమ్మవారు సౌడాలమ్మరా, ఏయ్ అమ్మవారు సౌడాలమ్మరా, ఏయ్ ఆడికెళ్ళి సౌడాలమ్మరా, ఏయ్ ఏడ కూడా పోతనే ఉన్నది, ఏయ్ ఎక్కరాని కొండలెక్కేరా, ఏయ్ ఎక్కి కూడా పోతనే ఉన్నది, ఓరి దిగరాని కొండలెక్కేరా, ఏయ్ దిగి కూడా పోతనే ఉన్నది, ఆడికెళ్ళి సౌడాలమ్మారో ఓరి ఆడికెళ్ళి సౌడాలమ్మరా, ఏయ్ తండ్రి వేడికి రాలే వచ్చారా, అన్ని లోకాల చెక్కలు వేడికప్పుడు వస్తున్నది సౌడాలమ్మ. గానాడు సౌడాలమ్మ తండ్రి వేడికి ఎప్పుడు వచ్చిందో తండ్రి కళ్ళ చూస్తున్నది. నాయనా చేరు ఏమిటో నాయనా, నాయనో ఏయ్ ఏమిటో నాయనో, ఏయ్ అప్పుడే వస్తున్నా నాయనో, ఏయ్ ఏయ్ నాయనో, ఏయ్ పల్లె నాయనా, ఏయ్ భగవాన్ నాయనో, నాయనా సంగమయ్య పాల్వారు వచ్చినా భగవాన్ వచ్చినా ఏం పీకలేదు నీకేం సంపద వచ్చిందో ఓరి నాతో చెప్పరా నాయనా. ఏయ్ అమ్మ వధువురా సౌడాలమ్మారా, కథ కూడా పెట్ట కూడా ఎలవే పీకలు కూడా నాయనా ఎలవెత్తి కీకలు పెడుతున్నావు, కీకలు పెడుతున్నా. నీకు ఏమైంది? ఏ ఏం ఆపద వచ్చింది? ఏ సంపద వచ్చింది? ఏమైంది
అయ్యకు చల్లబడ్డది.
ఏయ్ ఊపు అయ్యది
నానా
నాయనా? ఏమైంది?
అయ్యకు చల్లబడ్డది.
ఏందా ఏడికేంది
అరే ఎలవెత్తి కీకలు పెడుతున్నావు మందమే ఏమిటి? ఆ కీకలు పెట్టినావు పాలెలు కొట్టిందా, పగోలు కొట్టిందా, ఇతరులు కొట్టిందా, శత్రువులు కొట్టిందా చెప్పు నాకు.
ఓ చెప్పు.
వచ్చింది నీ బిడ్డ. నీ చిన్న మీద ఎక్కి దుగ్గినట్టే ఉన్నాయి నా బిడ్డ ముచ్చట్లు.
ఏయ్ మరి చెప్పు, నేను ఎవరు కొట్టింది, ఎవరు తిట్టింది, కింద కూర్చున్న వాళ్ళు అని అన్నారు.
కొమ్మ కొమ్మ మీద కోతి దుంకినట్టు దుంకుతుంది నా బిడ్డ.
నేను ఓలేమో అయ్యో మళ్ళీ ఇట్లేమన్నా అన్నాను.
ఆ మళ్ళీ ఏమంటది బిడ్డ?
మరి ఎవరేమన్నారు నిన్ను?
ఆమె అన్నది ఉత్తము పోదు. అవ్వ తోడు పన్నగాడిది లేపి తల్లి
ఏయ్
ఏమైంది?
దాని నోట్టమనవా
ఏయ్
ఎవరు?
ఆడికి పోతే దానికి
నాయనా
గట్
ఏయ్
గట్
ఏయ్ ఏమైంది?
నోరు తెరవనీయకు. గట్
ఏయ్
ఆ నోరు తెస్తున్నాడు, ఏలు పెట్టు.
దాన్నో
ఏయ్
దాన్ని ఏంద్రా ఏంది ఏ బిసిగాడు మొత్తుకున్నట్టు ఏ ఏ అంటది.
ఏయ్
ఎట్లా చెప్తా చెప్పు.
ఏయ్ నాయనా ఏమైంది?
ఏంది చెప్పు.
బాధేంది?
నీ బాధ ఏంది? నీ కష్టం ఏయ్ ఏమైంది చెప్పు మరి.
నువ్వు యాప కొమ్మలు పట్టి కొట్టకే నన్ను. ఒక్కసారి గిట్ల కొట్టు. ఆకులు రాలిపోయి
ఏయ్ ఆకులు ఆకులు రాలితే అనాలి.
ఆకులు రాలిపోయినాయి. అబ్బో సులుక్కు సులుక్కుమంటున్నాయి మండలన్నీ.
ఏమైంది? ఎందుకొరకు వచ్చి ఏమైంది చెప్పు.
ఏం చెప్పాలి?
ఏ
అది మాట్లాడిస్తుందా నన్ను?
మరి చెప్పు.
ఈ అది దీన్ని ఆన్య దొనకొండ పట్టణంలో ఉంచిన మంచిగుండు.
ఏయ్
బిడ్డ ఇక మా అన్న ఇట్లా కొట్టు అంతే, మా అన్నను కొట్టు అంతే, ఏమన్నా మా అన్న
పిలిచిన సంగతి ఏందో అడిగి నువ్వేమవుతాయా?
నేను దాసిని కాదు ఏ అంటాను.
తమిళ లెక్క
నువ్వు దాచివా?
అవును,
అబ్బో.
ఒకరు ఇచ్చిందా మీరు?
ఏమైంది
ఏడ దాచి ఏడ దాచి కొడితే నా బిడ్డ కొడతా లంజ.
ఏంది నీ బాధ? ఏమైంది? నీకేమైంది? నీకేం కష్టం? నీకేం బాధ వచ్చింది?
నువ్వెందుకు కొడతావే? నువ్వెందుకు కొడతావే?
నాయనా? ఏమై ఏమైంది చెప్పు. ఏమైంది? చెప్పు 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 చెప్పు.
ఆగవా పోరి, నేను వచ్చా మన్నవాడు.
ఏమైంది? ఏమైంది చెప్పు చెప్పు చెప్పు. ఏమైంది? ఏమైంది?
ఈ లంజ నిజంగానే కొడుతుంది అమ్మతోడు.
ఏమైంది చెప్పు. ఏమైంది చెప్పు చెప్పు. ఏమైంది?
అరే ఇంతగానో కొట్టినాక మళ్ళా బుద్ధి అవుతుంది ఇక.
ఏమైంది? ఎందుకు పిలిచినావు మరి? ఇది తిరగాలి.
శివ శివ,
అరే ఏమైంది
ఏం లేదు సపరేట్గా వీకే నువ్వు నీ అసలు అదే లేక సపరేట్గా
మరి? ఎందుకు పని లేక పిలిచినావు నన్ను?
అయితే
ఏంటి చెప్పు, నీకు వచ్చిన బాధ ఏంది, నీ కష్టం ఏంది, నిన్ను ఎవరేమన్నారు, నీ బాధ నాతో చెప్పు.
చెప్పు.
నీ బాధ పాడుగాను నా బాధ నీకు చెప్తా కానీ ఒక ఐదు నిమిషాలు సాయి తాగంటే
ఏం తాగుతావు
సరే.
సాయిరా శాతగాని పాడుకో ఇంకేం తాగు ఇంటర్వేల్
అంటే ఇంటర్వేలా? ఇంటర్వేల్ అంటే వీళ్ళు అందరు ఇంటికి పోతారు మరి.
వాళ్ళు ఎందుకు పోతారు? బయట వాళ్ళు పోతారు, ఉండేటోళ్ళు ఉంటారు.